వచ్చిందంటే ఇది తెల్లదోమ వల్ల వచ్చిందా?
హ్మ్.
తామర పురుగు వల్ల వచ్చిందా? పచ్చదోమ వల్ల వచ్చిందా? ఇది వైరస్ సింప్టమ్స్ అనేది గమనించుకొని సూటబుల్ మందులు కొడితే చాలు.
హ్మ్.
అది గమనించి చేలో మన సమస్య తెలుసుకుంటే చాలు.
హ్మ్.
తెలుసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ 20 రకాల మందులు కంపెనీలు ఉన్నాయి.
హ్మ్.
టాటానా, బిఎస్ఎఫ్ అనా అటా ఇటు కాదు.
హ్మ్.
తెల్లదోమకి సూటి మందు ఏముంది? అది మనం ఒకసారి కొట్టి చూడాలి.
హ్మ్.
సింపుల్లో ఇట్లా సూటి మందులు, సింపుల్ మందులు సెలెక్ట్ చేసుకొని కొట్టుకోవాలి.
ఆ!
సో మన సబ్స్క్రైబర్ అండ్ ఫాలోవర్ అండి. లాస్ట్ ఇయర్ ఈ 2 ఎకరాల మొత్తం 4 ఎకరాలు కూడా
ఇక్కడ 2 ఎకరాలు వేరే చోట 2 ఎకరాలు.
2 ఎకరాలు.
హ్మ్.
ఈ 4 ఎకరాలు సాగు చేశారు.
హ్మ్.
బట్ ఈ సంవత్సరం మళ్ళీ లాస్ట్ ఇయర్ వేరే వేరే వెరైటీ వేశారు.
హ్మ్.
బట్ ఈ సంవత్సరం ఈ 2 ఎకరాలు, ఈ 2 ఎకరాలు చూడటానికి వచ్చాము.
ఈ 2 ఎకరాలు సార్. హ్మ్.
కారణం ఏంటంటే లాస్ట్ ఇయర్ దుక్కి నుంచి ఓన్ షెడ్యూల్ వేసాడు, సక్సెస్ అయ్యాడు. పెట్టుబడిలో చాలా అందరికంటే ముందెళ్ళిపోయాడు.
అందరికంటే ముందెళ్ళిపోయాను.
ముందెళ్ళిపోయారు పెట్టుబడులు.
హ్మ్.
ఇవాళ మిగులుదలలో అనేది అందరికంటే మళ్ళీ వెనకబడిపోయాడు.
హ్మ్. కరెక్టే సార్.
సో నా ప్రాసెస్ ఏంటంటే ఎంతైనా సరే మనం ఎట్టలేదన్నా సరే 30,000 కాకపోతే 40,000 అయినా సరే 40,000 లోపు నేల మందులతోటి, మందు కట్టలతోటి 30 క్వింటాలు పండియాలి.
హ్మ్.
How is it possible అంటారు. ఎవ్రీథింగ్ is possible అండి. సమస్య తెలుసుకొని మనం మందు సెలెక్ట్ చేసుకుని కొట్టగలిగితే పాసిబుల్. ఎందుకంటే డిసైడ్ కొడితే పోయిన ఆ ముడత, ఆ నల్లి, ఆ ముడత అనేది అంటే 600 రూపాయలతో పోయింది. బట్ కొంతమంది సీజ్మేట్ ఎలక్ట్లు కొట్టడం వల్ల 2600కు పోయింది, 2000 రూపాయలు తేడా ఉంది. సో పెట్టుబడి తెలియని వాళ్ళు ఉండటం వలన పెట్టుబడి పెరిగింది.
హ్మ్.
సో ఇవాళ మేము తెలియజెప్తాం కాబట్టి ఇబ్బంది లేదు.
ఓకే. అదే.
షెడ్యూల్ మనమే ఇస్తున్నాము.
హ్మ్.
రెగ్యులర్ ఫాలో అప్ ఉంటుంది.
హ్మ్.
నియరెస్ట్ ఎస్ఓ ఉంటాడు, ఫీల్డ్ ఆఫీసర్ ఉంటారు.
హ్మ్.
రెగ్యులర్గా మీరు చేయగలిగితే, అందరూ కలిపి చేయగలిగితే ఈజీగా వెళ్ళిపోవచ్చు. ఈ సిస్టమ్ నచ్చి ఈ చిరుమామిళ్ళ తూబాడులో మనం పెడుతున్నట్టు మీటింగులు మన విధానం నచ్చి మన రాజరత్నం గారండి, మన రాజరత్నం గారు లాస్ట్ ఇయర్ పెట్టుబడి పెట్టి చాలా ఇబ్బంది పడ్డారు, నష్టపోయారు. ఈ సంవత్సరం తప్పకుండా వేలు పట్టి నడిపిస్తా అని చెప్పేసి నేను ఛాలెంజ్ తీసుకొని అన్నగారికి ఈ సంవత్సరం 2 ఎకరాలు ప్లాన్ చేశారు. 4 ఎకరాలు లేదు, రెండే 2 ఎకరాలు. ఈ 2 ఎకరాలకి భైరవ B9 select చేసుకున్నారు. ఈ రోజే బుకింగ్ కూడా రాశారు. సో ఇక్కడ నుంచి ఇది రోడ్డు సైడు ఖచ్చితంగా లాస్ట్ ఇయర్ ఎంతైతే పంట దిగుబడి 25 క్వింటాలు తీశారో ఈ సంవత్సరం 25 కాదండి, 30 పైనే మేము తీపిచ్చే బాధ్యత మేము తీసుకుంటాం. ఎందుకంటే తోచే తప్పకుండా 5 రోజులకి 5 రోజులకి మందు కొట్టే మనిషి. బట్ లాస్ట్ ఇయర్ గతంలో 2 రోజులకి ఒకసారి, 3 రోజులకి ఒకసారి కొట్టే మనిషి. అట్లాంటి యాక్టివ్గా చేసేవాళ్ళు ఉంటే మనం అంత రిస్క్ పెట్టమండి. 3 రోజులకి వద్దు, 2 రోజులకి వద్దు, 4 రోజులకు కూడా వద్దు, ఐదో ఐదో రోజు ఖచ్చితంగా ట్యాంక్ ఎత్తండి. ఏ మందు కొట్టాలో మేము చెప్తాము, సమస్య చూసి చెప్తాను. ఏదైనా తేడా ఉంటే అప్పుడు ఆన్ the స్పాట్లో ప్రపంచంలో ఎక్కడన్నా మందు తీసుకొచ్చి నేను శాంపుల్గా ఫ్రీగా ఇచ్చి కొట్టిస్తాను. ఈయనకి తేడా పడుతుంది, తేడా పడుతున్నప్పుడు ఆయనతో పని లేదు, నేనే చూసుకుంటా దాని వ్యవహారం. ఇదండి నా తరపున హామీ. ఎందుకంటే.